Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఎప్పుడైతే fake I A S officer Puja Khedkar ఉదంతం బయటపడిందో, సోషల్ మీడియాకు సంబంధించిన కొంతమంది ఇంకా ఇలాంటి ఫేక్ గాళ్ళు ఎంతమంది ఉన్నారని కూపీలాగడం మొదలుపెట్టారు. దాంతో మరికొంతమంది జాతకాలు బయటపడ్డాయి. వాళ్ళలో జ్యోతి మిశ్రా కథ ఒకటి. ఈ జ్యోతి మిశ్రా కథ చాలా విచిత్రమైంది. ఈ కథ విన్న తర్వాత మీరు నవ్వుతారో, బాధపడతారో, ఆశ్చర్యపడతారో, దిగ్భ్రాంతికి గురవుతారో మీ ఇష్టం. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో జ్యోతి మిశ్రా కుటుంబం ఉండేది. జ్యోతి మిశ్రా తండ్రి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని పోలీస్ డిపార్ట్మెంట్లో సబ్ ఇన్స్పెక్టర్గా జాబ్ చేస్తూ ఉండేవాడు. జ్యోతికి ఒక చెల్లెలుంది. చెల్లెల పేరు ఆరతి మిశ్రా. జ్యోతి మిశ్రా చిన్నప్పటి నుంచి చదువులో ఫస్ట్గా ఉండేది. మంచి మార్కులతో పాస్ అయ్యేది. టెన్త్ క్లాస్ మంచి మార్కులతో తొంభై ఐదు శాతానికి పైగా మార్కులతో పాస్ అయింది. అలాగే ఇంటర్మీడియట్ కూడా తొంభై ఐదు శాతం పైగా మార్కులతో పాస్ అయింది. డిగ్రీ కూడా ఢిల్లీ యూనివర్సిటీ నుంచి చేసింది. జ్యోతి మిశ్రా తల్లిదండ్రులు తమ కూతురికి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. దాంతో జ్యోతి తన తల్లిదండ్రులతో, నాన్న, అమ్మ, నేను ఇంకా చదువుకోవాలనుకుంటున్నాను, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు, నేను సివిల్స్ రాయాలనుకుంటున్నాను, కలెక్టర్ కావాలన్నది నా ఆశ, ఆశయం అని చెప్పేసరికి తల్లిదండ్రులు కూడా, సరేలేమ్మా, నువ్వు అంతగా ఆశపడుతున్నావు కదా, నీ ఇష్టం వచ్చినట్టుగా చదువుకో, సివిల్స్లో నువ్వు సెలెక్ట్ అయ్యావంటే, నువ్వు కలెక్ట్ అయ్యావంటే అంతకంటే మాకు కావాల్సింది ఇంకేముందని కూతురు పెళ్లి కోసం దాచిన డబ్బుల నుంచి కొంత డబ్బు తీసి నువ్వు మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి బాగా చదువుకుని సివిల్స్ రాయని చెప్పేసరి అని అనేసరికి జ్యోతి ఢిల్లీకి వచ్చింది. మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి అక్కడ ఒక గదిని అద్దె తీసుకుని అందులో ఉంటూ కోచింగ్ తీసుకుంటూ ఉండేది. అలా రెండు వేల ఇరవైలో ఫస్ట్ టైం సివిల్స్ రాసింది, కానీ సెలెక్ట్ కాలేదు. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో సివిల్స్ రాసింది, రిజల్ట్స్ వచ్చాయి. ఇక్కడ జ్యోతి చెల్లెలు ఆరతి కూడా చదువులో చాలా ఫాస్ట్గా ఉండేది. ఎప్పుడైతే సివిల్స్ రిజల్ట్స్ వచ్చాయో మనకందరికీ తెలిసిందే, పేపర్లలో టీవీల్లో ఊదరగొడుతూ ఉంటారు, పలానా రాష్ట్రానికి చెందిన వారు సివిల్స్లో సెలెక్ట్ అయ్యాడు, పలానా వాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, పలానా వాడికి సెకండ్ ర్యాంక్ వచ్చింది, ఇలా టీవీలో పేపర్లలో ఈ వార్తలు అవి వస్తాయి. ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చాయో జ్యోతి చెల్లెలు ఆరతి వెబ్సైట్లోకి వెళ్ళి రిజల్ట్స్ చూసింది. అలా చూస్తూ ఉన్న టైంలో జ్యోతి అన్న పేరు కనిపించింది. అరే జ్యోతి, మా అక్క పేరు, మా అక్క సెలెక్ట్ అయింది అని ఆనందాన్ని ఆపుకోలేక తన అక్కకి కాల్ చేసి, అక్క అక్క నేను ఇప్పుడే రిజల్ట్స్ చూశాను, నీ పేరు కనిపించింది, నువ్వు సెలెక్ట్ అయ్యావా అక్క అని అడిగేసరికి ఇక్కడ జ్యోతికి ఏం చెప్పాలో అర్థం కాలేదు, పాలుపోలేదు. ఒకవేళ తాను సెలెక్ట్ కాలేదని చెప్తే తల్లిదండ్రులు పెళ్లి సంబంధాలు చూస్తారు, పెళ్లి చేస్తారు, తనకి చదువుకునే అవకాశం ఉండదు అని అన్యమస్కంగా అవునే చెల్లి నేను పాస్ అయ్యాను అని చెప్పేసరికి ఇక్కడ ఆరతి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నిజమా అక్క, వావ్ చాలా గుడ్ న్యూస్ అని ఫోన్ పెట్టేసి ఇమీడియట్గా తన తండ్రికి కాల్ చేసి, నాన్న నాన్న సివిల్స్ రిజల్ట్స్ వచ్చాయి, అక్క పాస్ అయింది, సివిల్స్ క్రాస్ చేసింది అని చెప్పేసరికి అటువైపు నుంచి తండ్రి ఆశ్చర్యపోయాడు. నిజమా తల్లి, నువ్వు చెప్పేది నిజమా? ఆ జ్యోతి నిజంగా సివిల్స్ క్రాస్ అయిందా అంటే, అవును నాన్న, నేను ఇప్పుడే రిజల్ట్ చూశాను, అక్క పేరు కనిపించింది, నేను అక్క కూడా కాల్ చేశాను, అక్క కూడా ఎస్ అని చెప్పింది అని చెప్పేసరికి ఆ తండ్రి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కళ్ళల్లో ఆనంద బాష్పాలు. వావ్, తన కూతురు ఐఏఎస్ ఆఫీసర్ కాబోతుంది, కలెక్టర్ కాబోతుంది అని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు.
ఇక్కడ ఆరతి తెలిసిన వారికి, తెలియని వారికి, చుట్టుపక్కల వారికి, ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ తన అక్క సివిల్స్ క్రాస్ చేసింది, సివిల్స్లో సెలెక్ట్ అయిందని చెప్పేసరికి ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు, ప్రశంసలు ఇక వరదలా వెల్లువెత్తాయి. ఈ విషయం ఆ నోట ఈ నోట మీడియాకి తెలిసింది. మీడియా కూడా అరే నిజంగా ఇది ఎంత మంచి విషయం, ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన ఒక సబ్ ఇన్స్పెక్టర్ కూతురు సివిల్స్ క్రాస్ చేసింది, ఐఏఎస్గా సెలెక్ట్ అయిందని వాళ్ళు కూడా అభినందిస్తూ వ్యాసాల మీద వ్యాసాలు ఇవన్నీ రాసేశారు. ఇదంతా చూసిన జ్యోతి మిశ్రాకి అర్థం కాలేదు, పిచ్చెక్కినట్టయింది, ఏం చేయాలో పాల్పోలేదు. ఏదో తను క్యాజువల్గా సెలెక్ట్ అయ్యానని చెప్పేసరికి ఇంత సీన్ క్రియేట్ అవుతుందా అని ఇక అబద్ధం చెప్పింది. ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో జ్యోతి మిశ్రా ఢిల్లీ నుంచి రాయ్బరేలీకి తన ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చేసరికి గ్రాండ్గా welcome, దండలతో స్వాగతం, శాల్వాలతో సత్కారాలు, సన్మానాలు, అలాగే లోకల్ మీడియా, నేషనల్ మీడియా కూడా జ్యోతి మిశ్రాని అభినందిస్తూ వ్యాసాల మీద వ్యాసాలు రాసేశారు. కానీ ఒక్కరు కూడా ఎవ్వరికీ అనుమానం రాకపోవడం నిజంగా విచిత్రమైన విషయం. ఇక what next, అబద్ధమైతే చెప్పింది, ఇప్పుడు సివిల్స్కి సెలెక్ట్ అయింది, నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అని ఆలోచించి జ్యోతి మిశ్రా సరే నేను సివిల్కి సెలెక్ట్ అయ్యాను కదా, ఇప్పుడు నేను ట్రైనింగ్ తీసుకోవాలి, దానికోసం నేను ముస్సోరి వెళ్ళాలి, అక్కడ నాకు ట్రైనింగ్ ఇస్తానని చెప్తే సరేనమ్మా నువ్వు హ్యాపీగా ట్రైనింగ్ వెళ్ళి అని కుటుంబ సభ్యులు, బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ చాలా గ్రాండ్గా వీడ్కోలు చెప్తే ట్రైనింగ్ పేరు మీద మళ్ళీ ఢిల్లీకి వచ్చింది. ఢిల్లీలో ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చూసుకుని జాబ్ చేసుకుంటూ ఒక గదిని అద్దె తీసుకుని అందులో ఉండసాగింది. ఇక్కడేమో తల్లిదండ్రులు, చెల్లెలు ఆరతి కలలు కంటూ కూర్చున్నారు. తమ కూతురు రేపో మాపో కలెక్టర్గా పోస్టింగ్ ఇస్తారు, ఆ తర్వాత మంచి బంగళా, కారు, మంది, మార్బలు, నౌకర్లు, చాకర్లు, వావ్ తమ కూతురు ఎంత అదృష్టవంతురాలు, తన అక్క ఎంత అదృష్టవంతురాలు, మేమెంత అదృష్టవంతులు అని వీళ్ళు కలలు కంటూ ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ జ్యోతి మిశ్రా సరే ట్రైనింగ్ అన్న పేరు మీద వచ్చింది, మరి ఎంతకాలం అని మభ్యపెట్టగలుగుతుంది? ట్రైనింగ్ ఎప్పుడొకప్పుడు పూర్తి కావాల్సిందే. దాంతో ఏం చేయాలని ఆలోచించి ఒక ఖతర్నాక్ ప్లాన్ వేసి మరొక అబద్ధం చెప్పింది. అమ్మా నేను ఐఏఎస్కి ఐపీఎస్కి సెలెక్ట్ కాలేదు, ఐఎఫ్ఎస్కి సెలెక్ట్ అయ్యాను, ఇండియన్ ఫారిన్ సర్వీస్ కాబట్టి నాకు ఇండియాలో పోస్టింగ్ ఇవ్వలేదు, నాకు విదేశాల్లో పోస్టింగ్ ఇచ్చారు, స్పెయిన్లోని స్పెయిన్ దేశంలోని ఇండియన్ ఎంబసీలో నాకు పోస్టింగ్ ఇచ్చారు కాబట్టి నేను స్పెయిన్ వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగం చేసుకోవాలంటే కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, చెల్లెలు కూడా మంచి పోస్టే, విదేశాల్లో ఉద్యోగం అంటే మామూలు మాట కాదు, సరేనమ్మా ఏదైతేనేంటి నీకు మంచి ఉద్యోగం దొరికింది, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం అని కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్, బంధువులు వీళ్ళందరూ ఎయిర్పోర్ట్కి వచ్చి గ్రాండ్గా వీడ్కోలది ఇచ్చారు. తర్వాత ఇంటికి తిరిగి వచ్చారు. ఇక్కడ జ్యోతి స్పెయిన్ వెళ్లకుండా అట్నుంచటే ఢిల్లీకి వచ్చింది, తన ఉద్యోగంలో జాయిన్ అయింది, అక్కడే ఒక రూమ్లో ఉంటూ గడపసాగింది.
మరి స్పెయిన్లో ఉంటుంది, స్పెయిన్లో ఉందంటే మరి ఏం చేయాలి నెక్స్ట్? అందుకే రోజు కానీ రెండు రోజులకు ఒకసారి వాట్సాప్ కాల్ చేసేది. మామూలు కాల్ చేసిందంటే దొరికిపోతుంది, అందుకే వాట్సాప్ కాల్ చేసేది. పైగా స్పెయిన్ దేశానికి మన దేశానికి టైమింగ్స్ డిఫరెన్స్ ఉంటాయి. అక్కడ రాత్రి అయితే ఇక్కడ పగలు, ఇక్కడ పగలైతే అక్కడ రాత్రి. ఈ విషయాలన్నీ తెలుసుకొని సరైన టైంలో వాట్సాప్ కాల్ చేసేది. ఈ వాట్సాప్ కాల్లో తల్లిదండ్రులు, చెల్లెలు ఆరతి వీళ్ళందరూ మాట్లాడేవారు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఎంతకాలమని ఇట్లా వాట్సాప్ కాల్ చేస్తావమ్మా, ఒకసారి వీడియో కాల్ చెయ్యి, నిన్ను చూడాలనుంది, నీ రూమ్ చూడాలనుంది, నీకు ఎటువంటి రూమ్ ఇచ్చారు, ఆ స్పెయిన్ దేశం ఎలా ఉంది, నీ చుట్టుపక్కల ఆ పరిసరాలు ఇవన్నీ మాకు వీడియోలో చూపించు అంటే జ్యోతి ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకునేది. లేదు డాడీ, నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాను, బాగా టైర్డ్ అయిపోయాను, అలసిపోయాను, లేదా నేను ఆఫీస్లో ఉన్నాను, ఇలా ఏవేవో కారణాలు చెప్పి తప్పించుకునేది. కానీ వీడియో కాల్ చేసేది కాదు, ఎందుకంటే చేసిందంటే అడ్డంగా దొరికిపోతుంది. అలా మొత్తానికి కుటుంబ సభ్యుల్ని వీళ్ళందరినీ మోసం చేస్తూ కాలం గడుపుతూ రాసాగింది. ఈ లోపల పూజా ఖేడ్కర్ ఉదంతం బయటపడింది. ఎప్పుడైతే పూజా ఖేడ్కర్ ఉదంతం బయటపడిందో సోషల్ మీడియాకు సంబంధించిన కొంతమంది ఇలా ఎంతమంది ఉన్నారని కూపిలాగితే జ్యోతి మిశ్రా గురించి తెలిసింది. జ్యోతి మిశ్రాకి వచ్చింది నాలుగు వందల ముప్పై రెండు ర్యాంక్. నిజానికి జ్యోతి అని మరొక అమ్మాయి ఎస్సీ కేటగిరీ చెందిన అమ్మాయికి ర్యాంక్ వచ్చింది, సివిల్స్లో సెలెక్ట్ అయింది. ఆ జ్యోతి అనే నిజమైన ఎస్సీ కేటగిరీ చెందిన అమ్మాయికి వచ్చిన ర్యాంకు నాలుగు వందల ముప్పై రెండు. కానీ ఈ విషయాలని ఆరతి కానీ, తల్లిదండ్రులు కానీ, మీడియా కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు, ఎవ్వరూ ఆరా తీయలేదు, కూపీ లాగలేదు. దీన్ని అవకాశంగా తీసుకుని జ్యోతి అవును నేనే ఆ జ్యోతిని అని చెప్పి తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల్ని మభ్యపెట్టింది. ఎప్పుడైతే మీడియాకి ఈ విషయం తెలిసి కూపీ లాగారో, లేదు లేదు ఆ జ్యోతి వేరు నేను వేరు, ఆ జ్యోతి ఐఏఎస్ ఆఫీసరు, నేను ఐఎఫ్ఎస్ ఇండియన్ ఫారిన్ సర్వీస్ అని అబద్ధం చెప్పింది. ఇంకా కూపీలాగి ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించడంతో ఇక జ్యోతికి చేసేదేమీ లేక ఏమీ పాలుపోక మీడియా ముందుకొచ్చి అసలు విషయం చెప్పింది. నేను ఎవరిని మోసం చేయలేదు, ఏ ఫోర్జరీ చేయలేదు, కేవలం నా తల్లిదండ్రుల్ని, నా కుటుంబ సభ్యుల ఒత్తిడి నుంచి వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి, వాళ్ళు ఎక్కడ పెళ్లి చేస్తారో అని, వాళ్ళు ఎక్కడ నన్ను చదవకుండా చేస్తారన్న ఉద్దేశంతో నేను అబద్ధం చెప్పాను తప్పితే నేను ఎటువంటి మోసం చేయలేదు, ఎటువంటి ఫోర్జరీ చేయలేదు అని చెప్పడంతో ఇది విన్న వారందరూ ముక్కు మీద నోటి మీద వేలేసుకుని అవాక్కు చివాక్కు అయ్యారు. మరి నిజంగా జ్యోతి మిశ్రా అంటే ఎక్కడ అనుమానించింది? జ్యోతి మిశ్రా. మిశ్రా అన్న సర్నేమ్ ఉన్నవారు ఓపెన్ కేటగిరీ కిందకి వస్తారు తప్పితే ఎస్సీ కేటగిరీ కింద రారు. దాంతో అనుమానం వచ్చిన సోషల్ మీడియాకు సంబంధించిన కొంతమంది కూపీ లాగితే ఈ మొత్తం కథంతా బయటపడింది. మరి ఇప్పుడు జ్యోతి నిజంగానే తన తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల్ని మభ్యపెట్టడానికి, వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఇదంతా అబద్ధాల మీద అబద్ధాలు చెప్పిందా, లేకపోతే ఏమైనా ఫోర్జరీలు, సర్టిఫికెట్లు ఇవన్నీ సృష్టించిందా అన్న విషయం మీద దర్యాప్తు అది చేస్తున్నారు. నిజానిజాలు అన్నది ముందు ముందు బయటపడతాయి. మొత్తానికి ఒక తల్లిదండ్రుల ఒత్తిడి నుంచి కావచ్చు, వాళ్ళ పెళ్లి చేస్తారన్న ఉద్దేశంతో తప్పు మీద తప్పు చేసి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి ఇప్పుడు జ్యోతి మిశ్రా చిక్కుల్లో పడింది. కాబట్టి ఏ ఒక్కరు కూడా తల్లిదండ్రులను మోసం చేయొద్దు. జ్యోతి మిశ్రా నిజానికి ఫస్ట్ టైం సివిల్స్ క్రాస్ చేయలేదు, పాస్ కాలేదు. సెకండ్ టైం కూడా పాస్ కాలేదు. కానీ ఇంకా నాలుగు ఛాన్సులు ఉన్నాయి, నాలుగు సార్లు రాయొచ్చు. ఈ నాలుగు సార్లలో మంచి విద్యార్థి మంచి మార్కులతో పాస్ అయింది కాబట్టి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎన్నో ఉండగా తప్పించుకోవడానికి అబద్ధం మీద అబద్ధాలు చెప్పి ఇప్పుడు చిక్కులు పడిపోయింది, భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా మార్చుకుంది. మరి చూడాలి జ్యోతి భవిష్యత్తు ముందు ముందు ఏ విధంగా మారుతుంది. ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది, దర్యాప్తులో మరి ఎటువంటి విషయాలు వెలుగు చూస్తాయి అనేది మనందరం వేచి చూద్దాం. కాబట్టి ఏ ఒక్కరు కూడా తల్లిదండ్రుల్ని మోసం చేయకండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. ఒకసారి కాకపోతే మరొకసారి ట్రై చేస్తే ఎప్పుడన్నా సరే సక్సెస్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.